హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను baruva వెళ్తున్నాను అనమాట. మందస అయితే కంప్లీట్ అయిపోయింది. మందస కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు baruva, బారువాలో నా కోటిలింగేశ్వర ఆలయం ఉంది. అలానే
వీడియోని ఎక్కడ స్కిప్ చేయమాకండి. అలానే ఈ ఆలయం అనేది ద్వాపర యుగానికి సంబంధించిన ఆలయం అనమాట. అర్జును అర్జునుడు ఒక మంత్రబాణం వల్ల కొట్టిన గోవు వల్ల ఏర్పడిన ఆలయం ఇది. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మరికొన్ని అందరికీ రీచ్ అవుతాయి.
ఇదే అనమాట మహేంద్ర తని అన్నది. ఇది మహేంద్ర తని అన్నది చూడండి. మనం ప్రీవియస్ వీడియోలో మహేంద్రగిరి టెంపుల్ తీసాం కదా, అక్కడి నుంచి వచ్చే నది అనమాట ఇది. తిన్నగెళ్ళి baruva beach కలుస్తుంది. దీనికి మహేంద్రగిరికి బారువాకి చాలా చరిత్ర అయితే ఉందన్నమాట. ఈరోజు ఆ వీడియో నేను కంప్లీట్ చేస్తా, ఈ చరిత్ర కూడా కంప్లీట్ అయిపోయినట్టు.
మనకి baruva అనే ఒక టర్నింగ్ ఉంటుంది హైవే మీద. మనం దాటగానే చూడండి baruva పేరు ఉంటుంది. ఆ టర్నింగ్ తీసుకోవాలి. మందస నుంచి పది ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది అనమాట. ఇక్కడ రైల్వే ట్రాక్ ఉంటుంది, కొంచెం చూసుకొని కేర్ఫుల్గా క్రాస్ చేయాలి. ఎందుకంటే హైవే టర్నింగ్ కదా, ఫ్లైఓవర్ ఏం లేదు ఇక్కడ. ఈ మనం ఇలా దాటుకున్నాకనే అక్కడ రైల్వే గేట్ ఉంది చూసారా. ఇది దాటినాక ఇక్కడి నుంచి ఒక సిక్స్ కేఎం ఉంటుంది అనమాట baruva అనేది. ఇంకా నేరుగా వెళ్తూనే ఉండాలి. కొత్తగా వస్తున్న వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఈ రూటు, ఎందుకంటే కొత్తగా మనకు ఐడియా ఉండదు కదా. కానీ ఒక్కసారి ఈ టెంపుల్ విజిట్ చేస్తే లైఫ్లో ఇంకోసారి చూడాలి అనే థాట్ కాదు, వేరే వాళ్ళు చెప్పి చూపించాలనే థాట్ ఉంటుంది మనలో. ఎందుకంటే ఇది మన పరమశివునికి సంబంధించిన ఆలయాలు ఇవన్నీ. ఒక ఇదే మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుందన్నమాట ఈ ఆలయాల్లో. ఇప్పుడైతే మనం baruva బీ ఊర్లో దగ్గర ఉన్నాం. baruva beach అనేది దగ్గర నుంచి టూ కేఎం. అక్కడ చాలా టెంపుల్ ఉన్నాయి, అవి కవర్ చేద్దాం. ఇప్పుడైతే మనం baruva గ్రామంలో ఉన్న కోటిలింగేశ్వర ఆలయం దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. ఇప్పుడైతే హనుమాన్ జంక్షన్ దగ్గర ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో ఊరుంటుంది baruva. అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ సైడ్ టర్నింగ్ తీసుకోవాలి. మెయిన్ జంక్షన్ దగ్గర right turning, not left, sorry. కొంచెం ఇక్కడైతే గాలి అనేది చాలా చల్లగా చల్లగా వస్తుంది అనమాట. ఎక్కడ లేదు, నేను ట్రావెల్ చేశాను కాబట్టి ఈ సమ్మర్లో చాలా కూల్గా ఉంటుంది అనమాట ఈ ఏరియాలో. అంటే ఈ ఏరియా ప్రతిరోజు ఉంటుంది అనేది నాకు తెలియదు. ఇప్పుడైతే నాకు ఒక ఫీల్ అయితే వస్తుంది అనమాట, కూలింగ్ ఫీల్ అయితే ఉంది. అలా వెళ్తూ ఉండాలన్నమాట. ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో ఒక టర్నింగ్ ఉంటుంది రైట్ సైడ్, చెప్పాను కదా. అలానే ఈ ఆలయం అనేది చాలా ప్రత్యేకత అనమాట. శివరాత్రి రోజున ఒకేసారి ఒక మూడు ఆలయాలు ఉంటాయి. పొట్టేశ్వర ఆలయం, కోటిలింగేశ్వర ఆలయం, అలానే మన కుంతీదేవి దగ్గర ఉన్న ఆలయం అనమాట, కుంతి ఆలయం. ఈ మూడు ఆలయాలు మనం దర్శించుకుంటూ చాలా అదృష్టం అనమాట. లై జన్మ ధన్యం అవుతుంది. ఇక్కడ మనం రైట్ టర్నింగ్ తీసుకోవాలి.
అయితే టర్నింగ్ తీసుకోవాలి. baruva జంక్షన్ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత రైట్ సైడ్ టర్నింగ్ తీసుకుంటే స్వామి కోటిలింగాల స్వామి ఆలయం ఉంటుంది. Third sorry third right left right side నాకు రావట్లేదు, ఇంకెక్కడ సంకట్లేదు. ఇంకా ఫస్ట్ రైట్ క్లోజ్ అవుతుంది. ఈ ఫస్ట్ రైట్ హాఫ్ రైట్ ఉంది, సరిపోయింది.
రైట్ ఏదో ఒక సెకండ్ రైట్
ఫైనల్లీ కోటిలింగేశ్వర ఆలయంకి అయితే వచ్చేసాం. చూడండి, సింహద్వారం ఇలా ఉంటుందన్నమాట. థర్డ్ రైట్లో ఉంటుంది. ఇప్పుడైతే మనం ఆలయం దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. ఒక ఆలయం అనేది ఒక అట్మాస్ఫియర్లో ఉంటుంది అనమాట. అది వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఆలయం దగ్గరలో చూస్తున్నారు కదా, ఇదే మన కోటిలింగేశ్వర ఆలయం. అలానే ఇక్కడ ఒకే ఆలయం కాదు, ఇక్కడ పుట్టిన స్వయంభూ లింగాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఉమామహేశ్వర ఆలయం ఉన్నది, అలానే నటరాజ ఆలయం ఉన్నది, సంతోషిమాత ఆలయం, చాలా ఉన్నాయన్నమాట. మీకైతే ఇప్పుడు వెళ్తున్నాం baruva కోటిలింగేశ్వర ఆలయం, baruva శ్రీ జగన్నాథ కోటిలింగేశ్వర ఆలయం అట ఇది. ఈ baruva ఆలయం ఎలా ఏర్పడిందంటే, ఈ కోటిలింగేశ్వర ఆలయం అనేది దోపరయుగంలో దోపరయుగంలో పాండవులు ఇక్కడ మహేంద్రగిరి మీద నివసిస్తున్న సమయంలో ఒక జింకను కొట్టాలనుకుని మంత్రబాణం వల్ల ఒక గోవును కొట్టడం జరిగిందనమాట.
ఇప్పుడైతే టెంపుల్లోకి
బారువలో ఉన్న గోవుని మహేంద్రగిరి కొండపై నుంచి కొట్టడం జరిగింది అర్జునుడు.
కొత్తగా తయారవుతుంది
అది గోవు అవడంతో దాని నుంచి అది మంత్రగోవు, ఆ గోవు పొట్ట భాగంలో తగలడం వల్ల దాని నుంచి ఏర్పడిన రక్త బిందువులు ఇక్కడ కోటిలింగేశ్వర స్వామిగా ఏర్పడ్డదనమాట. అలానే ఇక్కడ బారువలో చాలా ఫేమస్గా ఉంది.
స్వామివారి గురించి ఇదే
ఇది ఆ కోటిలింగాల ఆలయం. ఇప్పుడైతే శిథిలావస్థ వల్ల కొత్తగా తయారు చేస్తున్నారు. ఇప్పుడైతే మన ఉమామహేశ్వర ఆలయం స్వయంభూగా ఇక్కడ వెలిసిన ఆలయం అనమాట ఇది. ఈ ఆలయం అయితే చూద్దాం. ఇక్కడ స్వామివారు భూమిలోనే ఉంటారనమాట, పాతాళంలో. అలా మీదగా కనిపించరు. మనం ఎక్కడ చూసినా స్వామివారు ఎలా ఉంటారంటే మనకు కనిపించేటట్టుగా ఇక్కడైతే ఒక కిందన ఉంటారనమాట, భూమిలో ఉంటారు. ఆలయంలో మనకు కనిపించేటట్టు ఉండదు, లోనికి వెళ్తే తప్ప కనిపించదు. అలానే ఇక్కడ సంతోషిమాత ఆలయం కూడా ఉంటుంది. సంతోషిమాత ఆలయం స్వామివారికి ఎదురుగా ఉంటాయి. ఇక్కడ అన్ని ప్రతిదీ పరమటి దిక్కులోనే ఉంటాయన్నమాట. చూస్తూ పరమటి దిక్కు ఎదురుగా ముఖంలో ఉంటాయి.
అమ్మవారు.
ఆలయానికి ఎదురుగానే మన సంతోషిమాత అమ్మవారు అయితే ఉంటారు. ఇక్కడ కార్తికేయ స్వామిని నాగు అదే శేషు దీనిలో పూజిస్తారనమాట.
అలానే నవగ్రహాలు అప్పట్లో కట్టించిన పూలు అనమాట ఇది, ఇప్పట్లో కట్టించిన కాదు ఇది.
ఇక్కడ ఇది నవగ్రహాల దేవాలయం. ఇది ఇక్కడే స్వయంభూగా వెలిసినవి అనమాట. ఇక్కడ దొరికిన విగ్రహాలు ఇవన్నీ చాలా ప్రత్యేకంగా ఉంటాయన్నమాట. మన శ్రీకాకుళంలో ఎన్నో హిస్టారికల్ టెంపుల్స్ ఉన్నాయి, అలానే హిస్టారికల్ మూమెంట్స్ కూడా ఉన్నాయి హిస్టారికల్గా. ఇప్పుడు అలానే మనం అలా స్వయంభూగా ఉన్న మన కోటిలింగేశ్వర ఆలయం దేవతామూర్తులను అయితే చూడబోతున్నాం, విగ్రహాలని. ఇవి ఊరేగింపు టైంలో ఊరేగించే విగ్రహాలు అనమాట అవేని కోటిలింగేశ్వరకు సంబంధించినవి.
విఘ్నేశ్వరుడు చూసారా ఎలా ఉన్నారో. ఇప్పుడైతే మనం ఆలయం దగ్గరికి వెళ్దాం. ఆలయం అయితే కొత్తగా కడుతున్నారన్నమాట. పాత ఆలయం పోవడం వల్ల కొత్త ఆలయం. చూడండి ఈ ఆలయాలు ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఇప్పుడు కట్టినవి కాదు, ఇది కొత్తగా కడుతున్న కోటిలింగేశ్వర ఆలయం. ఆ పెట్టెలో ఉన్నదే లింగేశ్వర కోటిలింగాలు ఉంటాయన్నమాట ఆ పెట్టె దీంట్లో. ఇప్పుడైతే మనకి అది చూపియరు. సోము ఇక్కడ పంతులు గారు కూడా లేరు, అది క్లోజ్లో ఉంది. ఈ ప్రాలక మీద కోటి శివలింగాలు అయితే ఉన్నాయన్నమాట. అలానే ఈ ఆలయం కూడా మన పడమర దిక్కున ఉంటుందన్నమాట. పడమర దిక్కును చూస్తూ ఉంటుంది. ప్రతి ఆలయంలో ఉండేది తూర్పు దిక్కు చూసే ఆలయాలు. ఇదైతే పడమర దిక్కులో ఉంటుందన్నమాట ఆలయం. రాజగోపురం అనేది పడమర దిక్కు నుంచే వస్తాయి. చూడొచ్చు, ఇక్కడి నుంచి పడమర దిక్కు నుంచి మనం చూస్తున్నాం. మన ఎదురుగా అయితే తూర్పు ఉంది. ఈ ఆలయం అనేది వేరే లెవెల్లో ఉన్నదనమాట. ఇది కొత్తగా కంప్లీట్ అవ్వడానికి ఒక మినిమం ఒక సిక్స్ మంత్స్ అయితే పడుతుంది. సిక్స్ మంత్స్ తర్వాత వస్తే ఒక లెవెల్లో ఉంటుంది అనమాట చూసేందుకు కూడా.
నవగ్రహాలు, అలానే ఉమామహేశ్వర ఉన్న ఈశ్వరుడిది, అలానే కోటిలింగేశ్వర ఆలయం.
ఆ ఎక్స్ప్లోర్ కూడా చేస్తాను జస్ట్.
మొత్తం ఒకే దగ్గరలో చాలా ఆలయాలు అయితే ఉన్నాయి ఈ ఏరియాలో. అలానే ఇంకొంచెం ముందు ఇవన్నీ నటరాజ స్వామి ఆలయం ఇది.
అలానే ఈ టెంపుల్కి రిలేటెడ్ టెంపుల్ ఒకటి ఉంటుంది, అదే పుట్టేశ్వర ఆలయం. అది పుట్టెంగిలో ఉంటుంది అనమాట. అండ్ ఇది మన మహేంద్రగిరి దగ్గర ఉండేది కుంతిమాత ఆలయం, గోకర్ణలింగం. ఈ మూడు ఆలయాలు పాండవుల వల్ల ఏర్పడిన ఆలయాలు అనమాట. ఒక గోవు వల్ల వాళ్ళు చేసిన అపరాధం వల్ల ఏర్పడిన ఆలయాలు ఇవి. అండ్ వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అనమాట మన ఆలయం, కోటిలింగేశ్వర ఆలయం. ఈ ఆలయం చాలా ప్రత్యేకత. ఇక్కడ దర్శించుకున్న వాళ్ళు చాలా ఆరోగ్యవంతులుగా ఉంటారని ఇక్కడ ఆలయం నమ్మకం.
వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మోటివేట్ వీడియోస్ చేయడానికి నాకంటూ ఒక బూస్టింగ్ అండ్ మోటివేటింగ్ అనేది మీ నుంచి నాకు అవసరం.